వెల్కమ్ టు బీసిక్స్ న్యూస్ అక్రమ కేసులకు భయపడం ఏకశీలా నగర వెంచర్ ప్లాట్ల బాధితులకు అండగా ఉంటాం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గట్కేశర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఏకశిలా నగర్ లో గట్కేసర్ మండల్ బీజేపీ అధ్యక్షుడు బసవరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో ఏకశిలా నగర వెంచర్ ప్లాట్ల బాధితులకు అండగా విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పాల్గొని ఇటీవల మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పర్యటన గురించి వివరణ ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో గట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి మాజీ వార్డు నెంబర్ లక్ష్మి మన్యం శివారెడ్డి పల్లె బిక్షపతి గౌడ్ అలాగే కురుముల బీజేపీ అధ్యక్షుడు జగదీష్ గౌడ్ బీజేపీ కార్యకర్తలు ప్లాట్ ఓనర్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఆయన అధికారులు చెప్పడంతో ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ మీడియాకు వచ్చిండు వెంకటేశ్వరరావు అనే బిల్డర్ మీడియాకు వచ్చి అది నా పట్టా ల్యాండ్ నేను పాస్బుక్లు ఉన్నాయి నా ల్యాండ్లో వేరే వాళ్ళు ఎట్లా వస్తారు నాకు చెప్పకుండా అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటాడు అయితే దాని మీద నిన్న మేము మాట్లాడినాం స్టేట్ పార్ట్ ఆఫీస్లో ప్రెస్ పెట్టి మాట్లాడినాం ఆయన ప్లాట్లు ఆయన జాగా ఇక్కడ ఉంటే ఇక్కడ ఎయిటీ ఫైవ్లో లేవట్ అయింది ఎయిటీ ఫైవ్లో ఇక్కడ అంత ప్లాట్లు కొన్న వాళ్ళందరూ ఉన్నారు ఆయన రెండు వేల ఐదులో డాక్యుమెంట్ ఆయన రెండు వేల ఐదుల అగ్రికల్చర్ భూమి ఉంది అంటున్నాం అప్పటికే అది ఎయిటీ ఫైవ్లో లేవట్ అయింది లేవట్ అయింది అప్పటికి రెండు మూడు చేతులు కూడా మారినాయి రెండు వేల ఐదులో ఆయన మళ్ళీ డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ఓనర్లతోటి మళ్ళీ డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పి చూపించుకొని లోన్ తెచ్చుకొని అక్కడ కూడా డిఫాల్టర్ అయిపోయి వాళ్ళు ఇబ్బంది పడి ఇక్కడ ఇక్కడ పరిస్థితి లేదు ఇక్కడ ఏకశీల నగరే కాదు మా నియోజకవర్గం ఎక్కడ ఏం జరిగినా కూడా బాధితుల పక్షాన్ని నిరంతరం పోరాటం చేస్తాం వెనుకుండి నడిపిస్తున్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం మీ ఇంటి మీ ఇంటి దగ్గర కూడా బాధితులు తీసుకొని ఇంటి ముందు వచ్చి ధర్నా చేసే కార్యక్రమం ముందట్నే ఉంటుంది మిస్గైడ్ చేస్తానని ఒక వార్త ఏ విధంగా ఎవరు మీరు చేస్తారా మా దగ్గరికి రావడంతో నేను తీసుకోను ఎంపీ గారు కూడా ఇమీడియట్లీ స్పందించి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి అంటే ఇప్పుడు ఆయన డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవచ్చు వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు జీవిత చరిత్ర అవినీతి అక్రమం ఎందుకంటే వెంకటాద్రి వెంకటా ట్రౌన్షిప్ లో ఈ రోజు అసైన్ ల్యాండ్లు ఈరోజు పేదల భూములు ఎట్లా కొనుక్కొని కట్టిండు ఆ పక్కకున్న డెబ్బై ఎనభై ఎకరాలు ఈ రోజు అసైన్ ల్యాండ్ మళ్ళా మళ్ళా ఆయన్ని అడ్వాన్స్ ఇచ్చి ఆయన్ని నాకు పెద్దలు తెలుసు అని చెప్పి అది కూడా ఆక్రమించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు దాంట్లో భాగంగానే ఈ రెండు వేల ఐదు సంవత్సరంలో ఆయన మూడు లక్షలు అంటే అప్పుడు ప్రభుత్వం మార్కెట్ వాల్యూ ఈ నలభై యాభై లక్షలు ఉంటే ఆయన మూడు లక్షలు చెల్లించి ఇక్కడ ఉన్న పాత ఓనర్స్తో సంతకాలు చేసుకొని నేను నాకు డాక్యుమెంట్ ఉందని చెప్పి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నాను వెంకటేశ్వరరావు చరిత్ర మొత్తం అవినీతిమయం అయినా కూడా మేము ఏం చెప్తున్నామంటే మేము పేదల పక్షాన్ని ఉంటాం ఆడవడం ఉండని ఎంత ఇంత కోటి వాడి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉండని ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అని ఉండని దానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా త్వరలో బయటకు వస్తారు అందరి చరిత్ర బయట పెడతాం ముఖ్యంగా మేము చెప్పేది అంటే ఇక్కడ ఏదైతే గుండాలుగా పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఈ పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు వాళ్ళ మీద పీడియాక్ట్ పెట్టి అనేక చరిత్ర వాళ్ళకి అనేక అంత చరిత్ర ఉంది వాళ్ళకు అంటే ఎంతమందిని కొట్లాటలు చేశారు ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి కాబట్టి దయచేసి నేను పోలీస్ కమిషనర్ గారిని గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాం ఈ పేదల పక్షాన ఎవరైతే మనం ఈ ల్యాండ్ సంబంధించిన ప్లాట్లో ఓనర్ సంబంధించిన ముప్పై ముప్పై మూడు ప్రభుత్వ సంస్థల్లో పనిచేసిన వాళ్ళు రిటైర్డ్ ఆర్మీ ఉన్నారు పోలీసు ఉన్నారు రెవెన్యూ ఉన్నారు ప్రతి ఒక్క దాంట్లో పనిచేసిన వాళ్ళు నలభై సంవత్సరాలు కొనుక్కున్నారు కాబట్టి వాళ్ళకు న్యాయం చేసే విధంగా వాళ్ళ పక్షాన నిలబడాలని చెప్పి ప్రభుత్వ అధికారులను కూడా కోరుతా ఉన్నాం ఏదైతే సంఘటన జరిగిందో దీని మీద కేసులు పెట్టారన్నారు ఇరవై మూడు మంది ఇరవై అదే అదే ఈ ఈటల రాజేంద్ర గారికి తెలంగాణ ఉద్యమం అనేక కేసులు ఆయనకేం కొత్త ఏం కాదు ఆయనకి ఇప్పుడు ఇక చేసుకోవడం వల్ల ఈ రాష్ట్రంలో కొంచెం ఒక ఉత్తేజం వచ్చింది బీజేపీ పార్టీకి కానీ ఈరోజు ఒక బాధితులకు కానీ అదే బీజేపీ పార్టీ అయితేనే ఈరోజు మాకు న్యాయం చేస్తుందన్న ఒక నమ్మకం ఏర్పడింది కాబట్టి కేసులకేం భయపడలేదు మా మా మీద కూడా కేసులు పెట్టరు మేము కూడా ఎవరికి అంటే మేము అన్యాయం చేస్తే కదా మేము అంటే బాధితుల పక్షాలు నిలబడితే కూడా కేసులు పెడతాం కానీ అదే బాధితులు మహిళలు పది పదిహేను కంప్లైంట్లు ఇచ్చింది అడిషనల్ డీసీపీ గారు కూడా డైరెక్ట్గా మన కంప్లైంట్ ఇచ్చారు దాని మీద ఇంకా కేసు కాలేదు దానిపై దానిపై కూడా ఈరోజు స్పందించాల్సిన అవసరం ఉంది దయచేసి ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే మీరు అంటే అవినీతిని ఎంకరేజ్ చేసినట్టే కాబట్టి దయచేసి అధికారులు కూడా ఈరోజు బాధితుల పక్షాన్ని నిలవాలనుకోరు టోటల్గా ఈ బాధ్యతలకు మీరు ఏం చెప్పదలుసుకున్నారు బాధితులు అంటే ఈ యొక్క నలభై ఏడు ఎకరాలు ఇప్పుడు తొమ్మిది ఎకరాల బాధితులే కాదు ఈ రెండు వేల డెబ్బై ఆరు ప్లాట్లను కూడా ఈరోజు అవినీతి అక్రమ సంపద కోసం పర్మిషన్ సాకొంది కాబట్టి ఆ పర్ అధికారులు ఒకటే చెప్తున్నాం అందరికీ పర్మిషన్స్ ఇవ్వండి లేకపోతే లీగల్గా వీళ్ళందరూ కూడా కోర్టులు కూడా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు పేద పేద ప్రజలు తన జీవితం మొత్తమే ఇదే అని ప్లాటే తన జీవితం అనుకొని బతుకుతా ఉన్నారు కొంతమంది భూములు అమ్ముకొని ప్లాట్ కొనుక్కున్నారు కొంతమంది శ్రీనివాసు తన జీవితమే అంటే ఇరవై ఏళ్ళ తన కష్టాన్ని ఈరోజు దీని మీద ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తే రెండు సార్లు కూడా దయచేసి అలాంటి వారిని ఎంకరేజ్ చేయకుండా బాధ్యతల పక్షాలు ఉండాలని డిమాండ్ చేస్తారు ఈ చర్చ వేగవంతం కావాలంటే పర్మిషన్ ఇస్తే బాగుంటుంది పర్మిషన్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు ఇక ఇయకపోతే నెక్స్ట్ మా ఎంపీ గారు ఏమన్నారంటే ధర్నా చేద్దాం పెద్ద ఎత్తున చెప్పింది ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం గట్కేశ్వర మండలంలో గుర్రామ్ల ఏకశీల నగర్లో గత రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన సంఘటనపై ఈరోజు స్పందించడానికి అంటే గౌరవ ఎంపీ గారు బాధితులందరూ కలిపి గౌరవ ఎంపీ గారి దగ్గరికి పోవడంతో ఆయన తక్షణమే స్పందించి బాధితుల పక్షాలు నిలబడాలని చెప్పి ఇక్కడ రావడం ఆ రోజు రావడం జరిగింది వచ్చే క్రమంలో ఇక్కడ ఉన్న కొంతమంది గుండాలు ఆయన ఎంపీ గారి ఎంపీ గారిని దుర్విషలాడుతూ ఆయన వాళ్ళ చెప్పిన అంటే భయపడతలు చేసే విధంగా స్థానిక బాధితులందరినీ కూడా మహిళలను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు దానిపై ఆ రోజు స్పందించి ఇక్కడ రావడంతో ఇక్కడ బీర్బాటలతో వాళ్ళందరూ కూడా కొంతమంది నారాపల్లి సంబంధించిన కొంతమంది మైనార్టీ సోదరులు అందరూ కూడా అంటే వాళ్ళు ఒక ఈయన ఎవరు వెంకటేశ్వరరావు చెప్పినట్టుగా వాచ్మెన్లు ఏం కాదు వాళ్ళు గుండా గుండాగిరి చేయడానికి ఇక్కడ స్థానిక ప్రజలు భయపెట్ట ప్రెస్లో ఇస్తూ సెక్యూరిటీ గార్డ్స్ సెక్యూరిటీ గార్డ్స్ అన్నాడు ఇప్పుడు చూడండి సెక్యూరిటీ గార్డు పోయి ముఖ్యమంత్రితోని ఫోటో దిస్తాడు అంటే ఇట్లా చెప్పాలంటే వాళ్ళ చాలా చరిత్ర చాలా పెద్దగా ఉంది అనేక సంఘటనలు ఈరోజు అనేక మంది మీద మహిళల మీద వాళ్ళు దౌర్జన్యాలు చేసే సంఘటనలు ఉన్నాయి ఎన్నో కేసులు కూడా బుక్ అయ్యాయి కానీ పోలీసు వారు వాళ్ళని అంటే పిడిఆర్ బుక్ చేయమని కూడా ఒక హైకోర్టు కూడా కొంతమంది వెళ్ళిండు చాలా సంఘటనలు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు ఇటువంటి వ్యక్తులకి కొంతమంది సహకరిస్తూ కొంతమంది నాయకులు అనుకోండి కొంతమంది అధికారులు వీళ్ళ వీళ్ళ ఎంగిలిమెత్తుకులకు అలవాటు పడవో మళ్ళీ ఏందో తెలియదు కానీ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు అయితే మా ఎం గౌరవ ఎంపీ గారు ఏమన్నారంటే మీరు స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో బాధితుల పక్షాన్ని నిలబడి వాళ్ళకు ఇల్లు కట్టుకునే విధంగా వాళ్ళకు సంబంధించిన పూర్తి సహసహకారం అందించాలని చెప్పి బీజేపీ పార్టీ భావిస్తూ ఉంది బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ప్రతి ఒక్క సమయంలో కూడా ఈరోజు అనేక సంవత్సరాలుగా పేదల పక్షాన్ని నిలబడుతున్న బీజేపీ పార్టీని ఈరోజు నిజంగా కూడా ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం కానీ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఒక మీడియాకు తన ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ నేను ఏదో ఎంపీపీ సుదర్శన్ రెడ్డి దాట్లు ఇప్పిస్తాను ఎంపీగా ఎంపీ ఎంపీగారు చేసుకోవడం కరెక్ట్ కాదంటున్నాం ఈరోజు నిజంగా ఒక గౌరవ ఎంపీగా చేయి చేసుకోవడం అయితే తెలంగాణ ప్రజలు కూడా అందరు హర్షిస్తూ ఉన్నారు అంటే ఈరోజు చట్టం కొంతమందికి చుట్టమైపోతూ ఉంది కొంతమంది ఉన్న వాళ్ళకే ఈరోజు కొంతమంది అధికారులు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి పేద ప్రజల కోసం ఈరోజు ఎంపీ గారు అలా చేయడం జరిగింది అయినా సరే మేము ఈ మీడియా చెప్పదలుచుకునే ఏంటంటే ఏకశిల నగర్లో రెండు వేల డెబ్బై ఆరు ప్లాట్లు ఉన్నాయి ప్రతి ఒక్కరికి పర్మిషన్ ఆపి కొంతమంది వెనుకుండి నడిపించుకొని అవినీతి సొమ్ముకు కలిపాడు అలవాటు పడి వెంకటేశ్వరరావు తొత్తులుగా పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ మీడియా ద్వారా గుడిపాఠం చెప్తాను ఈరోజు ప్రజలందరూ అంటే బాధితులందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏకమైనరు మీరు ఏం చేసినా కూడా కానీ కొంతమంది మేనేజ్ చేసుకుంటూ ఈరోజు పర్మిషన్స్ ఆపుతుంటాం వాడు నేను నివసించాను ఇక్కడ సుప్రభాత్ టౌన్షిప్లో మన మంగళవారం రోజు జరిగినటువంటి ఎంపీ గారు రావటం అందరూ మనం చూసినటువంటిదే వాస్తవంగా పన్నెండు ఒంటి గంట సమయం సమయంలో అంత మీటింగ్ అంతా అయిపోయింది అది వెళ్ళిపోవాలి అతను వారి ప్రోగ్రామ్ చూసుకునేటువంటి క్రమంలో శ్రీనివాస్ గారు అండి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు అండి వారికి సంబంధించినటువంటి ఇల్లు కూరగొట్టినటువంటి ఇల్లు చూ చూడండి సార్ మీరు ఎంత అన్యాయంగా దారుణంగా కూరగొట్టారు చూడండి చూడండి అనేసరికి సార్ అటు వచ్చి నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాడు వస్తుంటే సార్ ఏం చేసిండు ఆ ఇల్లు చూసిండు ఆ ఇల్లు చూసి ఈ ఇల్లు దేంట్లో ఉన్నదా ఎక్కడదే అని అంటే ఇది ఏకశిల్లనే ఉన్నది సార్ అని అన్నాడు మరి ఏకశిలలో ఉంటే మరి ఆయన ఇల్లు కట్టిండు జిపిఎస్ టూ కట్టిండు మరి ఆయన ఇట్లా కట్టిండు అని అడిగాడు ఆ లేదు సార్ అది కట్టిండు అది కోర్టు పోయిండు కోర్టును తెచ్చుకున్నాడు సార్ ఇక అది అది కూడా కోర్టులో నడుస్తున్నది దాన్ని కొడతారు అని చెప్పి మన స్థానికులు ఎవరో చెప్పారు ఆయన తీసుకున్నాక మేము చేద్దామని పోతే ఇదే ఇలా చూసిన వ్యక్తులే వచ్చి నాన్న దుర్భాషలు ఆడిపోయినారు నేను అక్కడ మరి కంప్లైంట్ ఇచ్చా ఇక నేను అప్పటికప్పుడు వెళ్ళిపోయిన వేరే పని నుండి వేరే ఊరికి వెళ్ళిపోయారు ఇక చాలా రోజులైంది కదా అప్పుడు ఇవ్వలే ఆ టైంకి అయితే జరిగిన సంగతి డిపార్ట్మెంట్ కదా ఎలక్ట్రిసిటీ ఫైవ్ లోనే ఫస్ట్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి